మనం మనసులో శివుడి పైన ఆలోచనతో అంతే భక్తితో ఒక చెమ్మడి నీళ్లు పోసినా కూడా మన మనసులో ఉన్న కోరికల్ని నెరవేరుస్తాడు తీరుస్తుంటాడు అని అంటుంటాం కానీ మనం ఒక నీళ్ళతోటే ఆపేయకుండా రకరకాల వస్తువులతో రకరకాల ద్రవ్యాలతో అభిషేకం చేస్తూ ఉంటాము ప్రత్యేకించి సోమవారం అనగానే శివుడికి ప్రీతికరమైన రోజు ఎక్కువగా ఆ రోజు మనం ఇంట్లో అయితే ఏంటి ఆలయాల్లో అయితే ఏంటి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తుంటాం సోమవారానికి ఎందుకని గురువారు సోమవారమే ఎందుకు ఎక్కువగా శివుడికి ప్రీతికరమైన రోజు ఇంకా ఎటువంటి రకాల ద్రవ్యాలతో శివుడికి అభిషేకం చేయొచ్చు సోమవారం అంటే శివుడికి అభిషేకం చేస్తున్నాము రకరకాల ద్రవ్యాలతో చేస్తున్నాము అంతవరకు బాగానే ఉంది సోమవారమే ఎందుకు చెయ్యాలి అనేటువంటి దానికి చాలా పెద్ద చరిత్ర ఉందమ్మా అది మనం క్లుప్తంగా చెప్పుకుందాం అర్థమయ్యే రీతిలో అలాగే సోమవారము అంటే చంద్రుడికి చాలా ప్రీతికరమైన రోజు చంద్రుడికి సోమవారానికి శివుడికి అభిషేకానికి సంబంధం ఏంటండి శివుడి నెత్తి మీద ఉంటాడు అది అంటే సోమవారం ఎందుకు చెయ్యాలి అంటే శివుడికి కాదు చేసేది చంద్రుడికి సోమవారం అభిషేకం చేసేటువంటిది చంద్రుడికి చంద్రుడికి ఎందుకు చెయ్యాలండి శివుడికి చెయ్యాలి కానీ బాగానే ఉంది ఒక మనిషి ప్రశాంతత చెడిపోయిందంటే కారణం మనస్సు స్థిరంగా లేకపోవటం ఏ పని చేయలేకపోతున్నాడు అంటే మనస్సు స్థిరంగా లేకపోవటం చేస్తున్న ప్రతి పని ఆటంకాలు వస్తున్నాయంటే అతని ఆలోచన సరిగ్గా లేకపోవటం ఆలోచన ఎందుకు లేదు విభిన్నంగా మనిషి ఉన్నాడు మళ్ళీ మనస్సు ఏదో ఆవేదనగా ఉన్నాడు అసలు ఈ మనస్సు ఆవేదన గల కారణం ఏంటి చంద్రబలం లేకపోవటం ఓకే చంద్రుడి యొక్క అనుగ్రహం లేదు అని అంటే ఆ మనిషికి ఎంత డబ్బున్నా మానసిక ఆవేదన వాడిని పట్టి పీడిస్తూ ఉంటుంది దేని మీద మనస్సు వెళ్ళదు ఆవేదన పర పర హృదయం అయిపోయి ఎప్పుడు కూడా ఏదో కోల్పోయినట్టుగానే ఉన్నప్పటికీ పది మందిలో ఒంటరి వాళ్ళగా అయిపోతూ ఉంటాడు ఆ స్థితి మనిషిని ఆత్మహత్య వరకు కూడా ప్రేరేపణ చేస్తుంది అంటే ఏ స్థితికి వెళ్తుందంటే మీరు ఆయన నేను నలుగురు ఉన్నారు ఆ నలుగురులో నలుగురు మాట్లాడుకుంటున్నారు ఈ చంద్రబలం లేని వ్యక్తి ఇక్కడ కూర్చున్నాడు ఈ నలుగురు మాట్లాడుకుంటుంటే నలుగురు మాట్లాడుకుంటున్నారు నన్ను రమ్మని పిలవలేదు నాతో మాట్లాడట్లేదు అంటే నేను దేనికి పనికిరాని వాడిని నన్ను ఎందుకు పిలవట్లేదు నాతో ఎందుకు కలవట్లేదు తనకు తానే దూరం అవుతూ ఉంటాడు తనకు తాను అందరికి దూరం అవుతూ ఉంటాడు తనకు తాను దూరం అవుతూ నన్ను అందరూ దూరం చేస్తున్నారు అని భావించుకుంటూ మెంటల్గా అప్సెట్ అయిపోయి ప్రతి చిన్న కూడా చాలా కోపంగా రియాక్ట్ అవ్వటం వల్ల అందరూ ఆటోమేటిక్గా దూరం పెడతారు అప్పుడు నేను ఏకాకిని నాకు ఎవరూ లేరు అనే ఉద్దేశంతో డిప్రెషన్లో కలిపి ఆత్మహత్య చేసుకోవడానికి కూడా వెనక అంది అది చంద్రుడి యొక్క స్థితి అందుకని మనం ఏ ముహూర్తం పెట్టినా చంద్రబలం ఉందా చంద్రబలం ఉందా అనేటువంటిది ఎందుకు అడుగుతాం వివాహానికి ముహూర్తం పెడతాం చంద్రబలం ఎలా ఉంది భయం ఉంది ఉపనయనానికి చంద్ర ప్రవేశానికి చంద్రబలం చంద్రబలం మనం ఎందుకు చూస్తాము అంటే చంద్రుడి యొక్క బలం ఉన్నదా వాడి పాతాలను ఉన్నవాడు కూడా ఆకాశంలో గెలు కూర్చుంటాడు చదువు రావక్కర్లా చదువు రావక్కర్లా చంద్రబలం ఉన్నదా ఎప్పుడు ఆ ఒక్క ముఖం మీద కాంతి నవ్వుతూ ఉంటాడు టక్క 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 పని రేపటి కానీ కాకుండా తనకి తా తోచింది చేసుకెళ్ళిపోతూ చేసుకెళ్ళి చేసుకెళ్ళిపోతూ మంచి ఆలోచనతో వచ్చేటువంటి రూపాయిని నాలుగు భాగాలు చేసుకుంటూ వృద్ధి చెందిస్తాడు ఆ చంద్రబలం తప్పిందా మంచి పొజిషన్లో ఉన్న వ్యక్తి కూడా పాతడానికి వెళ్ళిపోక తప్పదు కాబట్టి ప్రతి ఒక్కదానికి కూడా చంద్రబలాన్ని చూడండి చంద్రబలాన్ని చూడండి అంటూ ఉంటారు గట్టిగా ఆ ఒక్క చంద్రుడు ఈశ్వరుడు యొక్క నెత్తి మీద ఉంటాడు అహంకారం అనేటువంటిది చంద్రుడికి అంత ఉన్నప్పటికీ కూడా ఆయన ఏమనుకుంటాడంటే శుక్లపక్షంలో నేను వె వెన్నెలని ఇస్తా కృష్ణపక్షంలో చీకటిగా ఉంటా ఎలాంటి వెన్నెలా ఉండదు అయినప్పటికీ కూడా ఈశ్వరుడు కృష్ణపక్షంలో చంద్రుడికి ఎలాంటి కాంతి లేకపోయినప్పటికీ కూడా నన్ను తీసి పక్కన పడట్లేదుగా అయినా నన్ను నంచుకున్నాడుగా అంటే ఇక్కడ ఈశ్వరుడు వల్ల నాకు అద్భుతమైనటువంటి యోగం పట్టింది అనేటువంటిది ఊహించుకొని ఆయన మనం చేసేటువంటి పాలు కానీ పంచామృతాలు కానీ చేసి అభిషేకములతోటి ఆయన మీద నుంచి పడుతుంటాయి కదా అంటే ఇప్పుడు నా మీద నుంచి ఈశ్వరుడి మీదకి వెళ్తున్నాయి అంటే సోమవారం రోజు నాడు ఈశ్వరార్చన చేశారు అంటే ఆ మనిషికి సుఖయోగం కలుగుతుంది అని అంటే ఈ యొక్క చంద్రుడి నెత్తిమీదగా మనం అభిషేకం చేస్తున్నాం కాబట్టి నా మీద నుంచి స్వామివారు తీసుకుంటున్నారు కాబట్టి ఏ జాతకుడైతే ఈ సోమవారం రోజు నాడు ప్రత్యేకంగా అభిషేకం అనేటువంటిది చేశారో అతనికి చంద్రబలం అనేటువంటిది ఎప్పుడూ కూడా శుక్లపక్షం వలె ఉంటుంది అనేటువంటిది అనుగ్రహాన్ని ఇచ్చాడు ఆ కారణం చేత సోమవారం అనేటువంటిది అభిషేకం ఎందుకు చెయ్యాలి అంటే కేవలము కూడా చంద్రుడు అనేటువంటి వ్యక్తి ఆ గ్రహము ఈశ్వరుడికి నెత్తి మీద ఉంటాడు కనుక ఆ ఒక్క చంద్ర ప్రీత్యర్థం ఈశ్వర అనుగ్రహార్థం కోసమే కేవలము సోమవారం అనేటువంటిది పెట్టడం జరిగింది లేదంటే మంగళవారం నుండి పెట్టచ్చు బుధవారం పెట్టచ్చు సోమవారం ఎందుకు అనేటువంటిది ఏంటంటే సోమవారం అనేటువంటిది చంద్రుడికి చాలా ప్రీతికరమైనటువంటిది అందరికీ ఆదివారం అంటే రవ్యం తెలుసు మంగళవారం అంటే కుజుడుని తెలుసు సోమవారానికి చంద్రుడు అధిపతి అన్న విషయం చాలామందికి సోమవారం తెలుసు సోమవారం అంటే శివుడికి అధిపతి శివుడికి ఇష్టమంటారు మరి ఇందులో ఏడు వారంలో చంద్రుడు ఏమయ్యాడు మధ్యలో వెళ్ళిపోయాడు చంద్రుడు బాబు కాబట్టి ఆ చంద్రుడికి సోమవారం అనేటువంటి సోముడు అనే పేరు ఉంది ఆయనకి సోమశేఖరుడు వేరు సోమశేఖరుడు ఎందుకు అయ్యాడు ఆయన మీద పెట్టుకున్నాడు కాబట్టి సోమశేఖరుడు సోముడు అనేటువంటి పేరు చంద్రుడికి ఉంది కనుక ఆ సోమవారానికి అధిపతిగా ఆయన ఉన్నాడు ఆయనకి ప్రత్యేకంగా అభిషేకం ఒక్కటే చేయడానికి విశిష్టతలో లేదు కనుక ఈశ్వరుడు శిరస్సు మీద ఉండటం చేత ఇద్దరికి కలిపి అభిషేకం చేయడం వలన ఐశ్వర్యము కలిసి వస్తుంది ఐశ్వర్యం ఎలా వస్తుంది మనస్సు అనేటువంటిది ప్రశాంతత వలన ఆ ప్రశాంతతకి మూలకారకుడు ఎవరయ్యా అనంటే ఆ చంద్రుడు కనుక చంద్రుడికి ప్రీతికరమైన సోమవారం అభిషేకం చేయాలి అనేటువంటిది ప్రసిద్ధిగా వచ్చింది కాకపోతే ఇంత కారణాలు ఎవరు చెప్పకుండా సోమవారం అభిషేకం చేయండి శివుడికి అభిషేకం చేయండి అంటూ ఉంటారు ఇవే దృష్టిలో ఉంచుకొని గత కొంతకాలంగా ఒక్కొక్క సోమవారము ఒక్కొక్కరి గృహము ఎందు మనం ఇంత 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 ఇది ఒకటిన్నర అడుగులో ఉంటుంది ఒక కిలో ఎనిమిది వందల గ్రాముల వరకు వెండి శివలింగం దాన్ని తీసుకొని ప్రతి సోమవారం ఒక్క కళ్ళుంటో మనం అభిషేకం చేస్తున్నాం గత కొంతకాలంగా ప్రతి సోమవారం ఒక్క కలింటికి ఇంటింటికి తీసుకెళ్ళటం అభిషేకం చేయటం రావటం ఇవాళ ఎవరైతే అభిషేకం చేయించుకున్నారో ఖచ్చితంగా తిరిగి పదకొండు వారాలలో మళ్ళీ వాళ్ళ ఇంటూ మనం అభిషేకం చేస్తున్నాం అంటే ఆ యోగం అనేటువంటిది అలా లభ్యమవుతుంది వాళ్ళకి కాబట్టి సోమవారానికి అభిషేకానికి శివుడికి ఏంటి సంబంధము అనంటే భూషణం శంభో భూషణంగా చంద్రుడి నిలిచి ఉన్నాడు కనుక ఆ ఒక్క చంద్రుడి మీద నుంచి చేసేటువంటి ఒక ద్రవ్యములు పాలు పంచామృతాలు ఫలములు ఇవన్నీ కూడా ఈశ్వరుని అలా తగులుత కిందకు వస్తాయి కనుక ఆ చంద్రుడు మితిమీరిన ఆనందంతో ఉంటూ ఉన్నటువంటి అహంకారాన్ని పూర్తిగా తొలగించుకొని ఈ భాగ్యం నాకు ఈశ్వరుడు వలన వచ్చింది విడిగా ఏ గ్రహాలు వెళ్ళినప్పటికీ కూడా ప్రత్యేకంగా మీరు చంద్రుడికి అభిషేకం చేయండి అని ఎవరు చెప్పట్లేదు శనికి చేయండి సూర్యుడికి జయింది కుజుడికి చేయండి రాహు జయింది చేయండి అంటున్నారు మీరు చంద్రుడికి ప్రత్యేకంగా చేయమని చెప్పట్లేదు కనుక ఈ ఈశ్వరుడికి శిరస్సు మీద ఉండటం వల్ల నాకు ఇంతటి గొప్ప స్థానం వచ్చింది ఈ గొప్ప స్థానంలో నేను ఈ ఉన్న కారణం చేత నాకు ఈ అభిషేకం జరుగుతుంది కాబట్టి సోమవారం అభిషేకం చేసేటువంటి ప్రతి జీవికి కూడా చంద్రబలం అనేటువంటిది సమగ్రంగా నేను ఇచ్చేస్తానని చెప్పి ఆయన అన్నాడు ఆ కారణం చేత సోమవారానికి అభిషేకానికి మూలం అనమాట అది విషయం చక్కగా వివరించారు గురువారు నిజంగానే సోమవారం అంటే శివుడికి ప్రీతికరం సోమవారమే చేయాలి శివుడికి సంబంధించిన పూజలు అంటాం గానీ దాని ఆంతర్యం ఇది థ్యాంక్ యూ గురుగారు చక్కగా వివరించారు నమస్తే